జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్లో కూడా.
ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా మందిరాల దగ్గర మాట్లాడను, కానీ ఈ టెంపుల్ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం జరుగుతుంది. ఈ పుల్లూరు బండ, ఈ తొంభై మూడు ఎకరాలకు సంబంధించిన ఈ బండ కాకతీయుల సమయంలో అభివృద్ధి జరిగింది వారి రాజ్యంలో. మరి అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు ఇక్కడ స్వయంభుల్లా వె- వెళ్ళడం జరిగింది. ఒకటే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న, దేవుడు అనుకుంటే క్షణాల మీద అభివృద్ధి చేసుకోవచ్చు. దానికి టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటా. ఎందుకంటే గతంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఏడుపాయల దుర్గమ్మను సందర్శింది సందర్శించిన దాఖలాకపోలేరు. కానీ మొన్న ఇరవై ఐదో తారీఖు, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అభివృద్ధి కోసం ముప్పై ఐదు కోట్లు, గతంలో ఒక రూపాయి కూడా వారు ఇచ్చిన పాపాన పోలేదు, ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి అదే విధంగా వేములవాడ అక్కడ కూడా వంద కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి పురాతనమైన గుళ్లను తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీని గురించి, ఈ గుడి అభివృద్ధి గురించి ఆల్రెడీ పూజల హరికృష్ణ గారు ఫాలోఅప్ లో ఉన్నారు. తప్పకుండా మేమందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి తప్పకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు దీన్ని హైలైట్ చేసి, ఎందుకంటే ఒక్కసారి ప్రారంభిస్తే దాతలు ముందుకు వస్తారు. దీన్ని ప్రచారం చేసే పూర్తి మీకు అంటే అనుకుంటే మీరు మీడియా సోదరులు అనుకుంటే హైలైట్ చేయొచ్చు. హైలైట్ చేస్తే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అనుకుంటే సాధించలేదంటూ లేదు. తప్పకుండా మీరు సాధించగలుగుతారు. మీ అందరికీ మేము సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భక్తులందరికీ కూడా మరి ఈరోజు చక్కటి మరి దేవుణ్ణి దర్శించుకునే అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.